నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ మొత్త గోపాలకృష్ణ వారిది చీడల పొర వద్ద జరిగిన హత్య కేసుకు సంబంధించి టూ టౌన్ సీఐ అప్పలనాయుడు మీడియాతో మాట్లాడుతూ నిందితులు రాళ్లతో కొట్టి బాటిల్తో గొంతు కోసి హత్య జరిగినట్లు ప్రాథమికంగా నిర్ధారణ చేశామని, మృతుడి తల్లి సత్యవేణి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నామన్నారు. మృతుడు ఒక సెల్ ఫోన్ షాప్ లో పనిచేస్తున్నాడని, ఒక అమ్మాయి విషయంలో గతంలో జరిగిన ఘర్షణతో కక్ష పెంచుకొని పాల్పడినట్లు ప్రాథమికంగా సేకరించిన సమాచారం అన్నారు. నిందితులు పరారీలో ఉన్నారని, వారిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయన్నారు.
ఉండండి ఉండండి.
ఎంత భయంకరంగా చేశారు.
జై శ్రీరామ్.
అండి. అయితే నా కొడుకు సెల్ షాప్లో చేసేవాడమ్మా పని. ఆడు పని చేసుకుంటుంటే ఫోన్లు మీద ఫోన్లు ఫోన్లు మీద ఫోన్లు చేసేసి రారా రారా అని చెప్పేసి తీసుకెళ్ళిపోయారంటమ్మా. ఇంటికి వచ్చేస్తున్నానమ్మా అన్నాడమ్మా. ఇంటికి దాకా వచ్చినోడినే బండి ఎక్కించుకుని తీసుకెళ్ళిపోయారంటమ్మా. ఆ గొలుగోడు శ్రీనివాసు అంటే ఒకడు, ఒకడేమో అజయ్, అభి అభిరామ్ అభిరామ్ అని వాళ్ళిద్దరూ చాలా కిరాతకంగా చంపేశారు బాబా. నా కొడుకుని, నా కొడుకుని, నా కొడుకుని నా కొడుకుని ఈ బాబా నాకు తెలియదండి. అభి అన్నవాడైతే నాలుగు సంవత్సరాల కిందట ఇద్దరికి గొడవైంది. అప్పుడు నేను అన్నాను, నా కొడుకుని నా కొడుకు జేబీలో గంజాయి పెడతాను అని, నేను గంజాయి పెట్టి బుక్ చేసి అన్ని నేనే చంపేస్తాను, నా చేతిలోనే ఉందాడు సావు అని చెప్పాడు బాబాయ్. ఆడన్న మాట చేశాడు, నా కొడుకు నాడన్న మాట చేశాడు. ఇప్పుడు అమ్మాయి విషయంలో చేశారని చెప్తున్నారు. నా కొడుకు పదహారు సంవత్సరాలు, పదహారు సంవత్సరాల కుర్రాడు, ఎంత దారుణంగా చేశారో.
నా కొడుకు కుర్రోడు సెల్ షాప్లో చేసేవాడు కదమ్మా. ఆ సెల్ షాప్ ఓనరు నా దగ్గరికి అతన్ని ఎవరినో తీసుకుని వచ్చాడు. అతనేమో మున్సిపాలిటీలో ఎవరో తెలుసున్న వాళ్ళు అతనికి ఇన్ఫార్మ్ చేశారంట. ఈ కుర్రోడిని ఎక్కడో చూశాను అని చెప్పారంట. నేను తెల్లవారేటప్పటికి వచ్చేస్తాడు కదా నా కొడుకు, ఎక్కడికి వెళ్ళారు అనుకున్నాను. నా కొడుకు రాలేదు. నా కొడుకు న్యాయం జరిగేలా చేయండి. నాకు అడగకూడదు, నా కొడుకులకి ఏ కొడుకు రాకూడదు. ఆ ఎదలకు శిక్ష పడాలి, నా కొడుకులకి శిక్ష పడాలి. నా కొడుకు ఎంత అన్యాయం జరిగింది. ఏ తల్లికి కూడా ఇలాంటి బాధ రాకూడదు. ఇంకో కొడుకు ఎవడు కూడా అలాగే అవ్వకూడదు.
చెప్పమ్మా,
నా పేరు కీర్తన అండి. నేను మా నేను చనిపోయిన అబ్బాయికి చెల్లిని అవుతాను.
చెప్తారా ఏం జరిగిందమ్మా?
అదే అవన్నీ అని శ్రీనివాస్ అన్నయ్య మా అన్నయ్యని చంపేశారు అంకుల్. అవన్నీకి ఒక లవ్ స్టోరీ ఉండేది. అక్కకి అన్నయ్య మంచోడు కాదక్క, అన్నయ్యతో తిరక్కు అనేసి చెప్పాడు. అక్క ఏమో వేరే అబ్బాయిని వేరే అబ్బాయితో పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే ఇప్పుడు మా అన్నయ్య ద్వారానే అమ్మాయి వెళ్ళిపోయింది అనేసి మా అన్నయ్య మీద కక్ష పెట్టుకుని మా అన్నయ్యని చంపేశాడు.
ఇప్పుడు
ఇప్పుడు మా అన్నయ్య మాకు మా నాన్న కూడా లేడు అంకుల్. మా అన్నయ్య సంపాదనతోనే మేము ఉంటాము. ఇప్పుడు మా అన్నయ్యని కూడా తీసుకుని వెళ్ళిపోయారు, చంపేశారు. మాకు ఇప్పుడు న్యాయం జరగాలి.
ఇప్పుడు అతను ఇంటికి వచ్చి తీసుకెళ్ళారమ్మా మీ అన్నయ్యని?
ఇంటికి అంటే ఇంటికి వచ్చేసిన వాడిని బండి ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడంట అంకుల్.
సరే.
గొడవ జరిగి ఈ హత్య జరిగిందని ప్రాథమిక విచారణలో తేలింది. ఇంకా లోతుగా దర్యాప్తు చేస్తున్నాం. ఫర్దర్ విషయాలు మీకు దర్యాప్తు అయిన తర్వాత మీకు వెల్లడించేస్తాం వెల్లడిస్తాం.
మృతుడు ఏం చేస్తుంటారు సార్? మృతుడు ఏం చేస్తుంటారు?
మృతుడు మన సెల్ ఫోన్ షాప్లో సెల్ ఫోన్ రిపేరింగ్ నేర్చుకుంటున్నాడు.
హత్య చేసిన వాడు ఏం చేస్తాడు?
ఇంకా వాళ్ళ వివరాలు పూర్తిగా తెలియరాలేదు. వాళ్ళ వివరాలు వచ్చినాక మీకు
అమ్మాయి తన
లే లేదండి, నిందితుల కోసం గాలింపు చేస్తున్నాం.
అమ్మాయి కోసం సార్ ఇది జరిగిందంటే
అలా అమ్మాయి లవ్ విషయంలో కొంచెం.
సార్ చంపినోడి పేరు, చచ్చిపోయినోడి పేరు సార్. చంపినోడి పేరు, చచ్చిపోయినోడి పేరు సార్.
చనిపోయిన అతని పేరు సామ్యుల్ రాజు అండి. చనిపోయిన అతని పేరు.
వయసు ఎంత?
వయసు పద్దెనిమిది సంవత్సరం రన్నింగ్లో ఉంది. ఇంకా చనిపోయిన వాళ్ళ వివరాలు తెలియరావాలి. అనుమానితులు ఉన్నాయి కానీ ఇంకా మనం గమ్మున అవి చెప్పలేము కదా. అది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం అనుమానితులు బయట పేర్లు చెప్తే మళ్ళీ వాళ్ళు సబ్స్కాండ్ అవ్వడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు వెల్లడించలేము.
సార్ హత్య ఏమన్నా ఆయుధంతో చేయాలా, బ్లేడుతో అన్నా సార్?
స్టోను బ్లేడుతో చేసినట్టుగా
ఎక్కడెక్కడ గాయాలు
గొంతు కో కోసారు.
రాళ్ళతో కూడా కొడుతున్నారు.
రాళ్ళతో కూడా హెడ్ మీద కొట్టినట్టు, ఫేస్ మీద కొట్టినట్టు, ఇటుక రాయితో కొట్టినట్టు. Thank you.